Jagtial జిల్లా కేంద్రంలోని దరూరి క్యాంపులోని జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జాతీయ పతాకాన్ని టిటి శ్రీనివాసరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గణతంత్ర వేడుకల్లో పాల్గొన్న ప్రెస్ క్లబ్ మిత్రులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
దా దా సత్యమన్నా.
పోనా.
కొట్టు కొట్టు కొట్టు.
నువ్వు కొట్టు ఒకటి.
నువ్వు కొట్టలేవు, పని చేసిన కొట్టు.
కొట్టు.
దా పండన్న దా.
సామాన్.
ఉండను, అటే ఉండు.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
ఫోటో తీద్దామా?
ఖచ్చితంగా
ఖచ్చితంగా.
జరుగుడే.
ఈరోజు జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో దరూర్ క్యాంప్ నందు పతాకావిష్కరణ గావించడం జరిగింది. విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మమ్మల్ని ఆదరిస్తున్న వారందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఎందరో మహానుభావుల త్యాగమే ఈరోజు అనుభవిస్తున్న మన గణతంత్ర దినోత్సవం అండ్ స్వాతంత్ర దినోత్సవం. వారిని స్మరించుకుంటూ వారి ఆశయాలకు ముందు నడుద్దామని చెప్పి ఆశిస్తున్నాం. Thank you.
Journalist union, Telangana union of working journalist అనుబంధ జిల్లా శాఖ ఆధ్వర్యం లోపల నేడు జిల్లా కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కార్యక్రమానికి విచ్చేసినట్టు తెలుపుతూ జిల్లా పక్షాన అధికారులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భవిష్యత్తు లోపల జర్నలిస్టుల హక్కులు, వాటి యొక్క జర్నలిస్టుల సంక్షేమం లోపల యూనియన్ పక్షాన కీలక పాత్ర వహిస్తామని చెప్పి తెలియజేస్తూ అందరికీ కూడా గణతంత్ర
2 నిమిషాలు.
75वां यौम जमहूरिया के मौके पर press club, district press club की जानिब से तमाम सहाफ़ी बरादरी और हिंदुस्तानियों को मुबारकबाद पेश करता हूँ।
2 నిమిషాలు మాట కాదు.
हिंदुस्तान एक सेकुलर मुल्क, आज डॉक्टर BR Ambedkar साहब की जानिब से बनाए गए दस्तूर के मुताबिक हर साल 26 जनवरी को यौम जमहूरिया मनाया जाता है। मैं इस मौके पर इस मुल्क की तरक्की और इस मुल्क में मुत्तहिद इत्तेहाद के लिए अल्लाह से दुआ करता हूँ। हम सब मिलजुल कर इस देश की तरक्की को आगे बढ़ाते हुए और प्रेस क्लब की तरक्की के लिए भी तमाम सहाफ़ी मुत्तहिद होकर इत्तेहाद के साथ रहने की मैं अल्लाह से।
ముందుగా పాత్రికేయ లోకానికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్ష, సారీ, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జిల్లా తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ Jagtial జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించిన గణతంత్ర దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన Jagtial పాత్రికేయ మిత్రులతో పాటు జిల్లాలోని పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, మన కోసం మనం అన్నట్లుగా మన సమస్యల పరిష్కారం కోసం ఇదే యూనిటీతోటి ముందుకు సాగుతూ మన హక్కులను సాధించుకుందామని, అందరం కలిసికట్టుగా ముందుకు సాగి మన సమస్యలన్నింటినీ పరిష్కరించుకుందామని మరొకసారి ఆకాంక్ష వెలిబుస్తూ, మరొకసారి మీరందరికీ పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.